రైతు సోదరులకి రైతు సోదరులకి నమస్తే అండి. నా పేరు రత్నాకర్ రెడ్డి. నేను కలష్ సీడ్స్ కంపెనీలో ఏరియా మేనేజర్ వర్క్ చేస్తున్నాను. ప్రజెంట్ మనము చెర్ల మార్కెట్లో ఉన్నాము. ఆ, ఇక్కడ మీడియం గ్రూపు ఎక్కువ వేసి వేస్తారు రైతులు మిర్చి పంటలు మీడియం గ్రూప్లో. మనం ఈ సంవత్సరం ఏంటంటే, గత సంవత్సరం వీళ్ళు ఆ, వెంకటాపురంలో ఎయిట్ జీరో సెవెన్ కలష్ సీడ్స్ సంబంధించిన అధిక చీడపీడలు తెగులు సమర్థంగా తట్టుకునే హైబ్రిడ్, అధిక దిగుబడి ఇచ్చే hybrid eight zero seven Venkatapuram మార్కెట్లో చూసి కొంతమంది రైతులు, ఇక్కడ రైతులు సాగు చేయడం జరిగింది. ఈ సంవత్సరం చాలామంది ఒక పదిహేను ఇరవై మంది దాకా సాగు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు మన కళాశాలకు సంబంధించిన ఎయిట్ జీరో సెవెన్ నాటిన రైతు కొట్ట ప్రసాద్ గారి చేనులో ఉన్నాము. మిగతా మీడియం గ్రూపు నాటిండు, తర్వాత సాగు చేస్తున్నాడు. తర్వాత మనది కూడా ఎయిట్ జీరో సెవెన్ కూడా సాగు చేస్తున్నాడు. ప్రజెంట్ స్టిల్ now మీరు ఎట్లా ఉందో చూడండి, క్రాప్ ఎట్లా ఉందో. అసలు చాలా చిక్కటి క్రాపు, వైల్డ్, మొత్తం దగ్గర దగ్గరతోని అసలు చెట్టు లేకుండా కాసింది. ఇటు పెట్టు చూడండి, క్రాప్ ఎట్లా ఉందో చూడండి. ఆ, మీడియం గ్రూప్ కంటే డబుల్ సైజు, చాలా చిక్కటి క్రాప్. ఇంత పెద్ద సైజు ఉన్నా కూడా ఆ, మనకి దగ్గర కనుపు.